టీ ట్వంటీ ప్రపంచ కప్కు జట్టును ప్రకటించే ముందు వరకు ఎటువంటి సంచలనాలు ఉండే అవకాశం లేదని చాలా మంది అనుకున్నారు. అభిమానులే కాదు, మాజీ ఆటగాళ్లు సైతం ఇలాగే భావించారు. అయితే ఊహించని విధంగా సెలెక్టర్లు ఏకంగా వైస్ కెప్టెన్నే పక్కన పెట్టారు. శుభ్మన్ గిల్కు టీ ట్వంటీ జట్టులో ప్లేస్ కూడా ఇవ్వలేదు. ఒక విధంగా చాలా మందికి ఈ నిర్ణయం షాక్ ఇచ్చిందని చెప్పాలి. ఎందుకంటే అతను వైస్ కెప్టెన్, పైగా కోచ్ గంభీర్కు శిష్యుడు. చీఫ్ సెలెక్టర్ అగర్కర్కు సైతం గిల్పై సానుకూలంగానే ఉన్నాడు. అలాంటిది గిల్ను తీసేయడానికి ఎవరు కారణమనే చర్చ కూడా జరుగుతోంది. ఒక జర్నలిస్ట్ తనకున్న సమాచారం మేరకు కొన్ని కీలక విషయాలు సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం జట్టును ఎంపిక చేసేందుకు సమావేశం జరిగినప్పుడు గిల్ ప్లేస్ చాలా చర్చ జరిగినట్టు తెలుస్తోంది. Chief selector Agarkar, coach Gambhir T twenty జట్టులో గిల్ను కొనసాగించాలని నిర్ణయించారు. అయితే సెలక్షన్ కమిటీలో ఆర్పి సింగ్, ప్రజ్ఞాను ఓజాతో పాటు మరో సెలెక్టర్ మాత్రం వ్యతిరేకించారు. కోచ్ గంభీర్ గట్టిగా పట్టుబట్టినా కూడా మెజార్టీ సెలెక్టర్ల అభిప్రాయానికి తలొగ్గక తప్పలేదు. ఒక దశలో ఆర్పి సింగ్ ఓజాను ఒప్పించేందుకు అగార్కర్ ప్రయత్నించిన వారిద్దరూ గిల్ టీ ట్వంటీ గణాంకాలతో పాటు గిల్ బ్యాటింగ్ శైలి వంటి విషయాలను ప్రస్తావించినట్టు సమాచారం. దీంతో గిల్కు వరల్డ్ కప్ జట్టులో ప్లేస్ దక్కలేదు. నిజానికి ఐపీఎల్లో గిల్ సక్సెస్ఫుల్ బ్యాటర్గానే ఉన్నాడు. అయితే అతను కెప్టెన్గా ఉన్న గుజరాత్ టైటాన్స్కు ఎప్పటికప్పుడు అద్భుత ఆరంభాలను ఇస్తూనే ఉన్నాడు. అయితే అంతర్జాతీయ టీ ట్వంటీలో మాత్రం అతను వెనుకబడ్డారని చెప్పాలి. అభిషేక్ శర్మతో కలిసి ఇన్నింగ్స్ ఆరంభిస్తున్నప్పుడు చెప్పుకోదగిన ఇన్నింగ్స్ ఒక్కటి కనిపించలేదు. పైగా దూకుడుగా ఆడలేకపోవడం కూడా ప్రతికూలంగా మారింది. గిల్ ఆటను బెంచ్కే పరిమితమైన మరో ఓపెనర్ సంజు సంసాన్తో పోల్చి చూశారు. పవర్ ప్లేలో కూడా అనుకున్నంత వేగంగా పరుగులు చేయలేకపోవడం కూడా గిల్కు మైనస్గా మారింది. ఈ కారణాలతోనే మెగా టోర్నీకి అతన్ని తప్పించినట్టు అర్థమవుతోంది. వరల్డ్ కప్ టీంలో చోటు దక్కకపోవడంతో ఇప్పుడు గిల్ టీ ట్వంటీ ఫ్యూచర్పై సందిగ్ధత నెలకొంది. ఎందుకంటే అతన్ని బీసీసీఐ మూడు ఫార్మాట్లలోనూ సారథిగా చేయాలని భావించింది. అందుకే మెగా టోర్నీకి ముందు వైస్ కెప్టెన్సీ బాధ్యతలు కూడా అప్పగించింది. తీరా చూస్తే ఇప్పుడు జట్టులో ప్లేస్ కూడా లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో అతని అంతర్జాతీయ టీ ట్వంటీ కెరీర్ గురించి చర్చ మొదలైంది. వరల్డ్ కప్ టీంలో చోటు దక్కనంత మాత్రాన గిల్ టీ ట్వంటీ కెరీర్ ముగిసిందనుకుంటే అది పొరపాటే అవుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. అతని వయసు దృష్టిలో ఉంచుకుంటే కంబ్యాక్ ఇవ్వడం ఏమాత్రం కష్టం కాదని తేల్చేస్తున్నారు. ఏదో ఒక దశలో ప్రతి ప్లేయర్కు ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది. అంత మాత్రాన అతన్ని తీసి పారేయొద్దని చెప్తున్నారు. నిజమే, గిల్ రీఎంట్రీ ఇచ్చేందుకు ఐపీఎల్ రూపంలో మరో చక్కని అవకాశం ఎదురుచూస్తుంది. వచ్చే ఐపీఎల్ సీజన్లో తన బ్యాటింగ్లో కాస్త దూకుడు పెంచి మెరుపులు మెరిపిస్తే ప్రిన్స్ మళ్ళీ టీమిండియా టీ ట్వంటీ టీంలోకి వచ్చేయడం ఖాయం. ఏదేమైనా గిల్ ఇక్కడి నుంచి మరింత కాన్ఫిడెంట్గా ముందుకెళ్తున్న గవాస్కర్ మాటలను అతను ఎలా తీసుకుంటాడో చూడాలి.